మిత్రులకు నమస్కారం. నా పేరు మఠం స్వామి రేవప్ప. తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి జిల్లాలో ఉంటాను. నాకు మస్కులర్ డిస్ట్రోఫీ మరియు పోలియో ఉంది. నా పనులు నేను చేసుకోలేను. ఇద్దరు కలిసి ఎత్తుకుంటే తప్ప బయటికి వెళ్ళలేని పరిస్థితి నాది. ప్రస్తుతం ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు శాఖలో రీసెర్చ్ స్కాలర్గా పిహెచ్డి చేస్తున్నాను. నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఇటీవల టీజీపీఎస్సి ప్రకటించిన జూనియర్ లెక్చరర్ ఫలితాల్లో స్టేట్ ఫిఫ్త్ ర్యాంక్ సాధించి ఉద్యోగం పొందాను. దానికి ముఖ్య కారణం one and only P R competitive. ఈ యాప్లో రెండు వేల ఇరవై ఒకటిలో జాయిన్ అయ్యాను. అప్పటి నుండి కూడా జేఎల్ ఎగ్జామ్ రాసేంత వరకు రెగ్యులర్గా ఫాలో అవుతూ వచ్చాను. అప్పుడే తెలుగు సాహిత్యంలోకి ప్రవేశించిన వారిని దృష్టిలో ఉంచుకొని ప్రాచీన సాహిత్యం నుండి బాల ప్రౌఢ వ్యాకరణాల వరకు దాదాపు రెండు వందల యాభై క్లాసులలో ప్రతి ఒక్క క్లాస్ కూడా ఎక్కడా బోర్ కొట్టకుండా సులభంగా విద్యార్థికి అర్థమయ్యే విధంగా రాజేష్ సార్ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సార్ క్లాసెస్ విన్న తర్వాతనే నాకు భాషాశాస్త్రం అంటే భయం పోయింది, అలంకార శాస్త్రం అంటే ఆసక్తి పెరిగింది. కష్టమైన చోట సులభంగా గుర్తుపెట్టుకోవడానికి సార్ సులువైన కోర్స్ అందించారు. సార్ చెప్పిన ఫస్ట్ కోర్స్ జై శ్రీరామ కవి ఇప్పటికీ నాకు గుర్తు. ఆధునిక సాహిత్యంలో సినారే గారి రచనలు దాదాపు ఎనభై తొంభై ఉంటాయి ఫ్రెండ్స్. వాటన్నింటిని కూడా ప్రక్రియాపరంగా విభజించి మాకు కోర్స్ రూపంలో ఇవ్వడం వల్ల మేము చాలా ఈజీగా గుర్తుపెట్టుకోగలిగాం. ఇక్కడ భాషాశాస్త్రంలో కూడా కోర్స్ ఇవ్వడం అనేది మా సార్ యొక్క స్పెషాలిటీ. ఇలా కోర్స్ రూపంలో చదువుకోవడం వల్ల మనకు సబ్జెక్ట్ అనేది ఎక్కువ కాలం గుర్తుంటుంది. నేను విజయం సాధించడంలో సార్ చెప్పిన క్లాసెస్ మెటీరియల్ ఒక ఎత్తు అయితే, సార్ కండక్ట్ చేసిన ఎగ్జామ్స్ అన్నీ కూడా మరొక ఎత్తు. ఎలా అంటే రెండు వందల యాభై డైలీ టెస్టులు, నలభై వీక్లీ టెస్టులు, పది టాపిక్ టెస్టులు, దాదాపు పదిహేను వరకు టోటల్ గ్రాండ్ టెస్టులు రాశాను. కాబట్టి జేఎల్ ఎగ్జామ్లో తెలుగు పరీక్ష నేను అరగంట ముందే పూర్తి చేయగలిగాను. ఇక్కడ మీతో ఇంకో ముఖ్యమైన విషయం పంచుకోవాలి ఫ్రెండ్స్. జేఎల్ కోసం జనరల్ స్టడీస్ నేను ఒక గంట కూడా చదవలేదు. తెలుగు కోసం నేను పట్టుకున్న ఒకే ఒక్క పుస్తకం పిఆర్ కాంపిటేటివ్ మెటీరియల్. జిఎస్ అనేది చదవకుండా కేవలం తెలుగు మాత్రమే చదివి జాబ్ కొట్టిన ఏకైక వ్యక్తిని నేనే అయ్యి ఉంటాను. సార్ క్లాసెస్ మీద నాకు ఎంత నమ్మకం ఉంటే ఇంతటి సాహసం చేస్తాను, మీరే ఆలోచించండి ఫ్రెండ్స్. ఎందుకంటే సార్ బోధనే నాకు బలం, బలగం.
పాఠం చెప్తున్నప్పుడే ఆ అంశం నుండి ఎగ్జామ్లో క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది ఎలా ఉంటుంది, అదేవిధంగా చాలా టఫెస్ట్ బిట్స్ కూడా చేయగలిగేలా చేయడం PR competitives యొక్క ప్రత్యేకత. ఒక పరీక్షకు ఏది కావాలో అది, ఎంత కావాలో అంతే ఇవ్వడంలో రాజేష్ సార్ దిట్ట. ఎనభై శాతం బిట్లు జేఎల్ తెలుగు పరీక్షలో వచ్చాయంటే ఎటువంటి అతిశయోక్తి కాదు. ఇలా మనకు ఎంత అవసరమో అంతే చదవడం వల్ల మన మైండ్ పైన ఎటువంటి ఒత్తిడి ఉండదు. అప్పుడు పరీక్ష అనేది నిజంగా ఓ కఠిన పరీక్షలా కాకుండా కాఫీ తాగినంత ఈజీగా రాసేస్తాము. నేను అలాగే రాశాను. NET, SET, J R F, Gurukula, T G T, P G T, J L, D L, D S C, normal J L, D L, ఆఖరికి అసిస్టెంట్ ప్రొఫెసర్ వరకు మీకు ఏది కావాలన్నా కూడా సార్ క్లాసెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. నమ్ముకున్న PR competitives నాకు నమ్మలేని ఘన విజయాన్ని అందించింది, నా జీవితాన్ని మార్చేసింది. కోరుకున్న ఉద్యోగం కొట్టాలంటే మీరు కూడా పిఆర్ కాంపిటేటివ్స్లో చేరండి. అనుకున్నవి సాధించి నలుగురికి ఆదర్శంగా నిలవండి. రాజేష్ సార్ గురించి చివరిగా ఒక్క పాటలో, ఎవరు చెప్పగలరు మీరు తప్ప కావ్యాల కథలు కమ్మగా, ఎవరు తెలుపగలరు మీరు తప్ప తెలుగు సంగతులు లోతుగా. ధన్యవాదాలు.